వెంటనే నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి విద్యార్థులకు. We want justice. We want విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. నశించాలి ప్రభుత్వం. ఈరోజు ఏదైతే ఉన్నత విద్యా
గట్టిగా గట్టిగా మాట్లాడు.
ఈరోజు ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఈరోజు నుంచి నిరవధిక సమ్మెకు లేదంటే బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకు అంటే దీనికి గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు 8,200 కోట్లకు పైగా విడుదల చేయడం లేదు. దీనివల్ల విద్యార్థులు అదేవిధంగా మేనేజ్మెంట్లు కానీ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. విద్యార్థులు ఏమో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, కాలేజీలు ఏమో మాకు జీతాలు ఎట్లా ఇవ్వాలి, మా పరిస్థితి ఏమో బాగాలేదు, ఎన్ని రోజులు జీతాలు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ప్రభుత్వం స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఏదైతే బంద్ పిలుపడం జరిగిందో దానికి ఎస్ఎఫ్ఐ పరంగా ఈరోజు పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము ఈరోజు మాట్లాడేది చెప్పేది ఏంటంటే, ప్రభుత్వానికి హెచ్చరించేది ఏంటంటే, వెంటనే ఏదైతే పెండింగ్లో 8,200 కోట్లకు పైగా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం ఏమంటుందంటే డబ్బులు లేదంటుంది. వేరే ఏదైతే వేరే పనులకు లేదంటే కాంట్రాక్టులకు ఇంకో పనికో ఇంకో పనికో డబ్బులు ఉన్నాయి, కానీ విద్యార్థులు సమస్య అనేసరికి ప్రభుత్వం డబ్బులు లేదు అనే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇప్పటి వరకు దేశంలో ఎక్కడ కూడా డబ్బులు లేవని లేదంటే ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ రాలేదని విద్యా సంస్థలు బంద్ చేసిన పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో రాలేదు. కానీ అది ఇప్పుడు భారతదేశంలో
వారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని విద్యార్థి సంఘాలు, పార్టీ అందరి తరఫున అందరి ప్రోత్సాహంతో మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా మేము విద్యార్థులము మరియు అధ్యాపకులు అందరం కలిసి ఈరోజు ర్యాలీగా వస్తూ మరి ఆర్డీఓ గారికి మెమోరాండం ఇచ్చి మా యొక్క సమస్యలను, మా యొక్క బాధలను అర్థం చేసుకోవాలని చెప్పి మేము వాళ్ళను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, మేము చాలామంది మరి ప్రైవేట్ కాలేజీల పైన ఆధారపడి ఉన్నారు. చాలామంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ చేయలేకపోతున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎన్నో రంగాలకు మీరు మళ్లించేటటువంటి ఆ ఫండ్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ విద్యా వ్యవస్థ కూడా మళ్లించి విద్యార్థులకు అందరికీ న్యాయం చేసే విధంగా, సంస్థలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్. మా బాధను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ మరి తెలంగాణ అసోసియేషన్ వారి పిలుపు మేరకు రేపటి నుంచి మేము కాలేజీలు నిరవధికంగా బంద్ చేస్తూ మరి ప్రభుత్వం నుంచి వచ్చే సానుకూలమైనటువంటి విధానం ద్వారా తర్వాత మేము కాలేజీని నడిపిస్తామని చెప్పి ఆశిస్తూ
ఈరోజు
ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ పెండింగ్ విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల యాజమాన్యం తీసుకున్నటువంటి చర్యకు గాను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పాటిస్తూ, దానికి సంఘీభావంగా వికారాబాద్ జిల్లా నుంచి వికారాబాద్ ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు, అదేవిధంగా ఫార్మసీ కళాశాలలు, పీజీ కళాశాలల నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఇచ్చినటువంటి 1200 టోకన్లను, మరి అదేవిధంగా డిసెంబర్ 31 వరకు వీళ్ళకి ఈ సంవత్సరం బకాయిలు కూడా ఖచ్చితంగా చెల్లిస్తేనే వాళ్ళ భవిష్యత్తుకు మనం బాటలు చూపిన వాళ్ళం అవుతాం. తెచ్చిన తెలంగాణ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 2 సంవత్సరాలు బకాయిస్తే, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు దఫాలుగా 2 సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వికారాబాద్ జిల్లా నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఢిల్లీకి సంచులు మోస్తున్నారు, ఈ పిల్లల జీవితాలు ఏమైపోవాలి? వీళ్ళకి నియామకాలు ఇస్తలేరు, గ్రూప్ 1 రద్దు చేస్తున్నారు. గత ప్రభుత్వం మీద దొబ్బిన మీరు ఇప్పుడు కూడా మీరు అదే విధంగా చేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలు రాని ఎడల ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే నేపాల్లో ప్రభుత్వం పైన దాడి చేసిందో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సెక్రటరియట్ పైన ఖచ్చితంగా వికారాబాద్ తరఫున మేము దాడి చేయబోతాం. ఖచ్చితంగా మీరందరూ కూడా కాంగ్రెస్ నాయకులారా గుర్తుంచుకోవాలి. Deputy CM.
ఇలాంటి యువతనే వికారాబాద్లో మీలాంటి యువత, అదేవిధంగా ఉన్నటువంటి మీ కాలేజ్ మేనేజ్మెంట్లు, లెక్చరర్లు అందరం కూడా పోరాటం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈరోజు తెలంగాణలో విద్యార్థులు మళ్ళా రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యంగా వాళ్ళు చాలా హామీలు ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు ఇచ్చింది. అందులో విద్యార్థులకు సంబంధించి మీరందరూ కూడా 18 ఏళ్ళు నిండినరా యువత కూడా స్కూటీలు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు. అడగాలనా లేదా మనం? అదేవిధంగా విద్యార్థులందరికీ, ప్రతి ఒక్క విద్యార్థికి 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు. అంటే ఏటీఎం కార్డు ఎట్లుంటుందో అట్లా 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఇచ్చిండా తమ్మి? అట్లాంటి పరిస్థితిలో ఉన్నది ఈరోజు రేవంత్ రెడ్డి గారు. ఇంకొకటి ఏం చెప్పిండంటే, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్, ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ చెందినట్లు బకాయిలను ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రం నుండి విడిపోయిన తర్వాత గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి బకాయిలు 2000 కోట్లు చెల్లించింది. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు 20,000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించింది. మనకి తెలుసు, ఎలక్షన్లు అంతా కూడా డిసెంబర్లో ఎన్నికలు జరిగినాయి. ఫిబ్రవరి, మార్చిలో చెల్లించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు ప్రభుత్వం మారింది. మారిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే, ఒక్క సంవత్సరం బకాయి పెడితే టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈయన ఏం చెప్పిండంటే, నేను గ్రీన్ ఛానల్ ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తా అని చెప్పిండు. ఇచ్చిండా?
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. ఫీజు రింబర్స్మెంట్ వెంటనే రక్షించాలి ప్రభుత్వం వైఖరి.